Hello, welcome back to my channel Lalli diaries. మా ఊరికి దగ్గరలో ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చాము ఫ్యామిలీతో కలిసి. మేమైతే కార్తీక మాసంలో పిక్నిక్లా ఉంటుందని ఈ ప్లేస్కి వచ్చాము. స్టార్టింగ్లో ఇలా ధ్వజస్తంభం, ఎదురుగా బాబావారి పాదాలు అయితే ఉంటాయి. పక్కన చుట్టూ చెట్లు, ఎక్కువగా ఖాళీ ప్లేస్, చాలా విశాలంగా ఉంటుంది గుడి బయట అంతా కూడా. పార్కింగ్ ఏరియా కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ తులసమ్మవారిని పూజిస్తున్నారు. ఇదైతే ఆకాశ దీపం. ప్రతిరోజు ఇక్కడ దీపారాధన చేస్తూ ఉంటారంట. పక్కనే ట్యాప్ వాటర్ కూడా ఉంది కాళ్ళు శుభ్రం చేసుకోవటానికి. లోపలికి వెళ్ళటానికి ఇక్కడ టికెట్ తీసుకొని వెళ్ళాలి. టెంపుల్లోకి ఎంటర్ అయిపోదాం. చాలా పీస్ఫుల్గా హ్యాపీగా అనిపిస్తుంది వెళ్ళగానే. లోపల చాలా స్పేషియస్గా ఉంటుంది. మేమైతే మధ్యాహ్న హారతి సమయంలో వెళ్ళాము. ప్రశాంతంగా అనిపించింది. ఇంకా దర్శనం కూడా చాలా బాగా జరిగింది.
सद्गुरु साईनाथ महाराज की जय।
బాబావారి విగ్రహం అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఈ పక్కనే ఉయ్యాలలో చిన్న ఫోటో బాబావారిది పెట్టారు. అలా ఉయ్యాల ఊగుతూ ఉన్నట్టు ఉంటుంది. ఇంకా పక్కన చిన్న వినాయకుడి విగ్రహం కూడా ఉంటుంది. స్టార్టింగ్ వినాయకుడి పూజ ఎలానో చేస్తాం కదా, ఇక్కడ అలానే ఉంది. లోపల వాల్స్కి కొన్ని బాబావారి ఫ్రేమ్స్ పెట్టారు. బాబావారి పిల్లలతో కలిసి ఆడుకోవటం, అన్నం ఉడుకుతున్న పాత్రలో చేతిని పెట్టి కలుపుతున్న దృశ్యం, ఇలా కొన్ని ఫ్రేమ్స్ అయితే ఉన్నాయి. గుడి బ్యాక్ సైడ్ కిచెన్ ఉంటుంది. ఇక్కడ కార్తీక మాసంలో ప్రతి గురువారం ప్రసాదం పెడుతూ ఉంటారు. లక్కీగా మేము గురువారం వెళ్ళటం వల్ల ప్రసాదం అయితే అందుకోగలిగాము. అప్పట్లో మా మామయ్య గారు ఈ గుడి స్థాపించేటప్పుడు సేవ చేశారంట, అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు. సో ఇలా మా వనభోజనాలు ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా చేసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి.